నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక నా జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను. ఆ తర్వాత ఎందుకు చెప్పాను అది అనేది కూడా చెప్తాను. ఇక నిన్నైతే మా అబ్బాయికి విషెస్ పెట్టారు కదా, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చాలామంది పెట్టారు. అందరికీ ధన్యవాదాలు, thank you so much. ఇక కామెంట్స్ అయితే నిన్న పొద్దున నేను నిద్ర లేచేటప్పటికే 6కే కామెంట్స్ స్టిక్ అవ్వలేదు కాబట్టి ఇంక నా వల్ల కాలేదు. నిద్ర లేచి మనం కొన్ని పనులు చేసుకోవాలి కదా, బాత్రూమ్కి పోవాలి, ఇలాంటి పనులన్నీ అన్నీ చేసుకొని వచ్చేటప్పటికి 6 అయింది. 6కే కామెంట్స్ స్టిక్ అవ్వలేదు. ఇక నేను మొన్న వీడియోకి పెట్టున్నారు అందరూ, మీ కామెంట్స్ మాకు కనిపిస్తున్నాయి అని. ఇక ఆ నమ్మకంతో మీరు చూసిన వీడియో కింద నాకు కామెంట్ పెట్టారు కదా, ఆ కామెంట్ కింద నేను పెట్టాను. నిజంగా చాలా thanks అండి మీ అందరికి కూడా. ఎందుకంటే నా వీడియో కూడా ఎంత జెన్యున్గా చూస్తున్నారంటే మీరు నాకు వచ్చే అంటే మానిటైజేషన్ అయిపోయింది కదా, ఆ మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళకి పక్క రోజు మనకి చూసుకుంటే మనీ యాడ్ అవుతుంటుంది, ఎంత వచ్చింది అని. దాన్ని బట్టి మీరు ఎంతో జెన్యున్గా చూస్తున్నారు అని అనుకుంటున్నాను. ఇట్లా చూసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. ఇట్లాగే నాకు ఎప్పుడో ఒకసారి పెట్టి ఇందిర గారు ఉన్నారు కదా, ఆమె ఒక షార్ట్ పెట్టారు కుంకుమ భరణిది. ఆ కుంకుమ భరణిలు కూడాను వాళ్ళ కూతురు మంగళగౌరి వ్రతం చేసుకొని 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు వాళ్ళ మరదలకి వాళ్ళ అమ్మగారికి ఇద్దరికి ఇచ్చారు. ఆమె చాలా బాగా చెప్పారు ఆ విషయం. కానీ దానికి అప్పటికప్పుడు మనకు అలాంటి వీడియో చూసినప్పుడు మనసులో ఉండేవన్నీ చెప్పేసుకోవాలి అన్నంత తాపత్రయం ఉంటుంది. కానీ స్టిక్ కాలేదు కదా కామెంట్స్. ఇక వాళ్ళు పెట్టిన వీడియో కిందే నేను అక్కడ కామెంట్ పెట్టాను. ఇక పొద్దున్నే గుడ్ మార్నింగ్ అయితే ఈరోజు వీడియోకైతే నాకు కరెక్ట్గా 9 గంటలు ఒక్క సెకండ్ కూడా అటు ఇటు లేకుండా 9 గంటల దాకా టైం ఇచ్చారు యూట్యూబ్ వాళ్ళు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకెందుకో కామెంట్స్ ఇక ఎంతమందికి స్టిక్ అయ్యాయో అవ్వలేదో, కానీ నేను పూర్తిగా అయితే పెట్టలేదండి. నిన్న వీడియోలకు పెట్టిన వాళ్ళకు కూడా నేను విషెస్ పెట్టాను అంతే, గుడ్ మార్నింగ్ పెట్టాను అంతే. ఇక పూర్తిగా పెట్టడానికి టైం లేదు, ఇంతమందికి పెట్టుకోవాలి, అందరినీ సాటిస్ఫై చేయాలంటే కూడా చేయలేను. ఎందుకంటే నన్నైతే చేస్తున్నారు మీరు, నా వీడియోలు చూస్తున్నారు, ఆ కామెంట్స్ రూపంలో అయితే ఏమి, తర్వాత నాకు పక్క రోజు వచ్చే duration, view, time, watch hour కానీ ఇదంతా కూడా నాకు తెలుస్తుంది. కాబట్టి పేరు పేరున జెన్యున్గా చూసే ప్రతి ఒక్కరికి నేను Thanks చెబుతున్నాను. ఇక ఎంతోమంది మీరు శ్రమ తీసుకోవద్దు కామెంట్స్ కోసం అన్నారు. మన యూట్యూబర్ కాదు, బయట వాళ్ళు కూడా చెప్పారు, మీరు ఏమనుకోకపోతే చెప్తున్నాను, మీరు అంత శ్రమ తీసుకోవద్దు, కామెంట్స్ అన్నిటికీ మళ్ళీ రిప్లై అంత పెట్టద్దు అని చెప్పారు. ఇంకా అంతెందుకండి, చదువులేని శివలక్ష్మి ఉంది కదా, ఆ శివలక్ష్మి కూడా ఏం చెప్పిందంటే, అమ్మ మీరు కామెంట్స్ కోసం చూడొద్దమ్మా, తనకు వాయిస్ ఇచ్చేది పాపం, టైప్ చేయని కూడా రాదు కదా, కామెంట్స్ కోసం చూడొద్దు, మీరు వీడియో చూస్తున్నారు చాలు, లైక్ ఇస్తున్నారు, లైక్లు అయితే స్టిక్ అవుతున్నాయి, దేవుడి దయ వల్ల అదన్నా అవుతుంది. అందుకే నాకు ఆ అమ్మాయి చెప్పిన విషయాలు కూడా నాకు నచ్చాయి. ఎందుకంటే ఇంత అమాయకంగా ఉండేవాళ్ళు కూడా ఇంత జెన్యున్గా ఉన్నారు అని. కానీ కొంతమంది మూర్ఖులు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించే నేను ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. యూట్యూబర్స్లో కాదండి, ఒక 20 ఏళ్ల క్రితం జరిగిన విషయాలు కొన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇక నాకైతే మన క్రియేటర్సే ఉన్నారు కదా, మన సబ్స్క్రైబర్స్ క్రియేటర్స్, వాళ్ళే చెప్పారు, అమ్మ మీరు పెట్టే వీడియో కింద కామెంట్ మాకు కనిపిస్తుంది అన్నారు. ఆ ధైర్యంతో నిన్నంతా పెట్టాను. ఇక డే టైం అయితే నాకు ఇవ్వడం లేదు వాళ్ళు, మరి రెస్ట్ తీసుకోమన్నారు, నా మీద ప్రేమ ఎక్కువైపోయి లేకపోతే ఎందుకనో అర్థం కాలేదు. కాబట్టి ఇది ఎన్ని రోజులు కొనసాగద్దో, ఇట్లాగే నాకు టైం ఉన్నప్పుడల్లా నేను కామెంట్ పెడుతుంటాను, ఏమనుకోవద్దు. ఆ విషయంలోకి వస్తే నేను ఒక 20 సంవత్సరాల క్రితం విషయం చెప్తున్నాను. మా పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు ఒక అమ్మాయి, మాకు మెయిన్ రోడ్లోనే ఇల్లు అనమాట, పక్కనే బైపాస్ రోడ్డు. ఆ బైపాస్ రోడ్డు దాటాక సర్వేపల్లి కాలువ వస్తుంది. ఆ కాలువ పంట కాలువ అనమాట, పెద్దది. దాని మీద ఒక బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ మీద నుంచి అవతలకి వెళ్ళిపోతే స్కూల్ ఉంటుంది. మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే పిల్లలకి స్కూలు. ఆ స్కూల్ చుట్టుపక్కల ఏరియా కొంచెం లేబర్ ఏరియా, అంటే కొంచెం పేదోళ్ళుగా ఉంటారు, పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే రిక్షా వాళ్ళు అయితే పాచి పనులు చేసుకునేవాళ్ళు, కార్ డ్రైవింగ్ పోయేవాళ్ళు, మెకానిక్లు బయలుదేరేవాళ్ళు, ఇంకా చాలామంది ఉంటారు. అక్కడ నుంచి వాళ్ళు రావాలి అంటే లోపలికి రిక్షా పోదు, ఆ బ్రిడ్జి మీద నుంచి రిక్షా పోదు. వాళ్ళు రోడ్లో నుంచి బైపాస్ రోడ్ దగ్గరకు వచ్చి రిక్షా ఎక్కి ఎక్కడికన్నా పోవాలి వాళ్ళు. ఇక మా పిల్లలు కూడా వాకబుల్ డిస్టెన్సే కదా, ఆ బ్రిడ్జి మీద నుంచి స్కూల్కి అవతలకి వెళ్ళేవాళ్ళు. ఇట్లాగా ఆ బైపాస్ రోడ్డు దాటేటప్పుడు చాలా యాక్సిడెంట్లు జరుగున్నాయి. ఆ మధ్యలో డివైడర్ దగ్గర ఆగి అటు ఇటు చూసుకొని నడవాలి. స్పీడ్గా వచ్చి కొట్టేసి కళ్ళ ముందే ఎన్నో చూస్తున్నాం మేము. అందుకనే మా పిల్లల్ని మేము చిన్నపిల్లలు అప్పుడు దాకా వాళ్ళని ఒక 5th class 6th దాకా ఎవరో ఒకరు, నేను కానీ మా అమ్మగారు కానీ మా తమ్ముడు కానీ ఎవరో పిల్లలు ఇరుగు పొరుగు పిల్లలైనా కూడాను ఆ పిల్లల్ని తీసుకుని రోడ్డు దాటిచ్చి వాళ్ళు ఆ బ్రిడ్జ్ దాటి వెళ్ళేదాకా మాకు కనిపించేది అనమాట మా ఇంటి దగ్గర నుంచి.
ఆ తర్వాత స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి మాకు భయం ఉండేది కాదు. అట్లాగా అలాంటి పరిస్థితుల్లో 8:50కి పిల్లలు ఇల్లు వదిలిపోయేటప్పుడు నేను వాళ్ళు మళ్ళీ రోడ్డు దాటి బ్రిడ్జి దాటేదాకా కూడా చూస్తూ ఉండేదాన్ని వాళ్ళని. వాళ్ళు అక్కడ దాకా కూడా నాకు బాయ్ చెప్తా వెళ్ళేవాళ్ళు పిల్లలు. అప్పుడు ఆ టైంలో నేను బయట ఉంటాను కదా, కరెక్ట్గా 9 గంటలప్పుడు ఒక అమ్మాయి చంకన పిల్లోడిని వేసుకొని పనికి వచ్చేది. ఆ వీధిలో పనికి పోయేదన్నమాట, మా వీధిలోనే పాచి పని చేసేది. ఆ పిల్లాడిని చంకనేసుకొని ఎందుకు వచ్చేది అంటే వాడికి 14 ఏళ్ళు 13 ఏళ్ళు ఉంటాయన్నమాట. వేసుకొని సంకన వేసుకొని ఆ పనికి పోయేది. ఆ పిల్లాడిని ఇంట్లో పెట్టేసి పోవచ్చు కదమ్మా ఎందుకనంటే, లేదమ్మా ఒక్కడే ఉంటాడు కదా ఇంట్లో, చిన్నోడు స్కూల్కి వెళ్ళిపోతాడు, ఇక వీడిని ఎవరు చూస్తారు, వాళ్ళ నాన్న కార్ డ్రైవర్గా ఉంటాడు, డ్రైవింగ్కి వెళ్ళిపోతాడు అనమాట. ఈ అమ్మాయి పాచి పని చేసుకుంటుంది. ఎందుకంటే ఆ అబ్బాయి పుట్టుకతోనే వికలాంగుడు అనమాట, అంటే అంగవైకల్యంతో పుట్టాడు. వాడికి మాట్లాడడం రాదు, కదలలేడు, మెదలలేడు, పడుకొనే ఉండాలి, కూర్చోవడానికి కూడా లేదు. ఇక అన్ని బెడ్లోని 1 2 అన్నీ కూడాను వాళ్ళ అమ్మ చేసేది. నిద్ర లేచినప్పటి నుంచి వాడి పనులన్నీ చేసి వాడికి తినిపించుకొని ఇంట్లో వండుకునేసి అన్నీ చేసి ఆ చిన్నోడిని స్కూల్కి పంపించి ఈ పిల్లోడిని చంకనేసుకొని పనికి వెళ్ళేది. ఆ పని దగ్గర వాళ్ళ ఇంట్లో ఆ పక్కన ఎక్కడో ఒక పక్కన పడుకోబెట్టేసి వాడిని ఈ అమ్మాయి పాచి పని చేసేసి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఆ బిడ్డను చంకనేసుకొని వచ్చేసేది. ఇట్లా ప్రతిరోజు చూస్తుంటే నా మనసు అదొక రకంగా బాధ. అంటే చూసే వాళ్ళకి ఏమంటే అవతల వాళ్ళకి ప్రేమ వల్ల వాళ్ళకి బాధ తెలియదు, ఈ బిడ్డని నేను ఎంత కష్టపడుతున్నానే అనేది. వాళ్ళకి ప్రేమ ఉంది ఆ బిడ్డ మీద, కాకి పిల్ల కాకి ముద్ద అంటారు కదా అట్లాగా. కానీ ఆ అమ్మాయికి లేని బాధ నాకు అనిపించేది. ఎందుకంటే ఏందబ్బా ఇట్లాంటి బిడ్డ పుట్టాడు పాపం, ఈ అమ్మాయి సన్నగా ఉండేది, ఎండిపోయి ఏముండేది కాదు, అట్లా ఉండేది. అంటే అంత బిడ్డకి చాకరీ చేయాలంటే ఎంత కష్టం, ప్రతిసారి బాత్రూమ్ తీసుకోవాలన్నా చంకనేసుకొని తీసుకొని పోవాలి, ఎత్తుకొని పోవాలి, ఇంత కష్టపడతా ఉండేదన్నమాట. ఇట్లాగా ఉండే కాలంలో కొంతకాలానికి మేము అక్కడ నుంచి రాకముందే ఆ స్లమ్గా ఉంది కదా ఆ ఏరియా అంతా కాస్త బ్రాడ్ చేయడానికి ఆ పక్క ఏరియాలో ఇళ్ళ స్థలాలు అవన్నీ ఉన్నాయన్నమాట. అప్పుడు ప్లాట్లు వేసున్నారు, వాటికి రోడ్లు అవన్నీ కావాలని ఆ స్లమ్ వాళ్ళందరినీ లేపేసి ఆ ఇల్లులు లేపేసి వేరే దగ్గర వాళ్ళకి ప్లేస్ ఇచ్చారు. అక్కడ డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి కూడా. అది ఎన్టీఆర్ నగర్ కాలనీ అని పేరు పెట్టారు. ఇక అక్కడికి వెళ్ళిపోయారు. అప్పుడు దాకా అయితే నేను అట్లాగే ప్రతిరోజు చూసేదాన్ని. ఎప్పుడన్నా ఆ అమ్మాయి ఆ బిడ్డను తీసుకురాకుండా చంకనేసుకొని రాకుండా పనికి వచ్చినప్పుడు అడిగేదాన్ని, ఏమ్మా లక్ష్మి పిల్లోడు లేడే అని అంటే, అమ్మ ఈరోజు చిన్నోడికి స్కూల్ లేదు కదా, వాడున్నాడు, అందుకని తోడుగా వాడిని పెట్టేసి వచ్చాను అని చెప్పేది. ఇంతలా ప్రేమిస్తారు తల్లిదండ్రులు. ఎందుకంటే కడుపులో పిండం పడ్డప్పటి నుంచి ఆ బిడ్డ మీద ఎంతో ప్రేమ అభిమానాలు పెంచుకుంటారు. ఇక కన్నాక ఇలాంటి వైకల్యాలు, హార్ట్ పేషెంట్లుగా ఇట్లా రకరకాలుగా పుడతారు. గ్రహణశూల అంటే గ్రహణంతో పుట్టేవాళ్ళు ఉంటారు, ఇక్కడ కట్ అయిపోయాయి. ఇలాంటి వాళ్ళందరినీ కూడాను వదులుకోరు వాళ్ళు. ఎందుకంటే ఇంకొంచెం బాగుండే బిడ్డల కన్నా ఇంకొంచెం ఎక్కువగానే చూస్తారు వాళ్ళని. ఎందుకంటే ఆ ప్రేమ అలాంటిదనమాట, ఆ తల్లి ప్రేమ కానీ తండ్రి ప్రేమ కానీ. కానీ ఆ పుట్టిన ఆ ఒక్కరోజు వాళ్ళు అంత కష్టపడతారు, అయ్యో దేవుడా ఎందుకు మాకు ఇలాంటి బిడ్డ ఇచ్చారు అని. ఆ తర్వాత నుంచి పిచ్చి ప్రేమ పెంచుకుంటారు ఆ బిడ్డల మీద వాళ్ళు. ఇక ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళ కోసమే కష్టపడతారు. ఈ బాగుండే బిడ్డ కన్నా వీళ్ళనే ఎక్కువగా చూస్తుంటారు. ఇది నేను కళ్ళారా ఇద్దరు ముగ్గురిని చూశానండి నేను, అందుకనే ఈ విషయం ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. ఇక చూసే వాళ్ళకి మాత్రం అనిపిస్తుంది, భారం అనిపిస్తుంది, అరే ఇట్లాంటి బిడ్డ పుట్టారే అని. కానీ ఇది గత జన్మలో చేసుకున్న పాపం వల్ల ఏమో ఇలాంటి బిడ్డల్ని ఇస్తాడు. ఇలాంటి బిడ్డల్ని ఇచ్చినప్పుడు ఈ జన్మలో ఆయన పుణ్యం చేసుకోవాలి కదా. మరు జన్మ అంటూ ఒకవేళ ఉంటే ఆ జన్మలన్నా మంచి బిడ్డలు పుడతారు కదా. కానీ అట్లా కాకుండా మనకి హైదరాబాద్లో ఆ బండ్లగూడనో ఏదో ఒక ఏరియాలో అక్బర్ అంట అతను, ముస్లిం. మీకు ఈ న్యూస్ తెలిసే ఉంటుంది, నేను నిన్నే చూశాను కాబట్టి ఈ విషయం నాకు గుర్తొచ్చి చెప్తున్నాను. ఆ అక్బరు పండ్ల వ్యాపారి అంట అతను. పొద్దున్నే పండ్లు తీసుకుపోతాడు, రాత్రికి వస్తాడు అమ్ముకొని. ఈ లోపల కష్టము సుఖము అంతా చేసే తల్లే కదా. ఆ అమ్మాయి పనికి పోద్దంట. ఆ బిడ్డ చిన్నాడు, ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు లోపలే ఉన్నట్టున్నాయి నాకు తెలిసి. ఆ బొమ్మను చూస్తే నాకు అది చూపించకూడదు కదా మీకు వీడియోలో, అందుకని చెప్తున్నాను. ఆ ఫోటో చూస్తే వాడిని 12వ తేదీ కనిపించకుండా పోయాడు ఆ అబ్బాయి. ఈ నెల 12 అంటే సెప్టెంబర్ 12వ తేదీ కనిపించకుండా పోతే ఎటుపోయాడు ఎటుపోయాడని వాళ్ళ అమ్మాయి ఎత్తుక్కుంటుంటే వీడు కూడా అట్లాగే ఎటుపోయాడు ఏంటి అని అనుకుంటూ కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి పోయారు. ఇక పోలీస్ స్టేషన్కి పోతే ఖచ్చితంగా పిల్లల విషయం అయితే భార్య గురించి భర్త గురించి అంటే అమ్మా నాన్నల గురించి ముందు ఎంక్వైరీ చేస్తారు. ఆ పిల్లోడి పరిస్థితి ఏంటి, ఎందుకని ఆ అబ్బాయి కనిపించకపోయాడు అంటే, తీరా ఆ అబ్బాయి పుట్టుకతోనే కొన్ని వ్యాధులు ఉన్నాయంట అబ్బాయికి. ఆ వ్యాధుల వల్ల ఈ పిల్లాడిని ఎంతకాలం చాకాలి అన్న ఉద్దేశంతో అతను, అంటే పోలీసులు వాళ్ళు చేయాల్సిన పనులు వాడి దగ్గరకు తీసుకున్నారన్నమాట. వాడు చెప్పాడు, చంపేసి మూటగట్టి మూసీ నదిలో వేసేసాడు. ఈ మధ్య వచ్చిన వర్షాలకి మూసీ నది ఫుల్గా పారుతుంది కదా, ఆ బిడ్డ కొట్టుకొని వెళ్ళిపోయాడు ఎట్లాగో. కానీ ఈ పోలీసులకు మటుకు అనుమానం అతని మీదే వచ్చింది. పోలీసులు అంటే ఏమి తక్కువ కాదు కదా, వాళ్ళకి ఎన్ని ట్రైనింగ్లు కాకపోతే కడుపులో పేగులు కూడా లెక్క పెడతారు వాళ్ళు. వాళ్ళు పట్టుకొని 4 బీకేసరికి విషయం చెప్పాడు. కానీ ఈరోజు ఏమైంది, ఆ బిడ్డని చంపేసినందువల్ల వాళ్ళ అమ్మే కదా అన్నీ చూసుకుంటుంది. ఒకవేళ ఖర్చు పెడుతున్నావేమో నీ సంపాదనతోటి, అంతే కదా. ఈ జన్మ పుణ్యం చేసుకొని ఉంటే మరు జన్మ అంటూ ఒకవేళ ఉంటే మళ్ళా మంచి బిడ్డ పుడతాడేమో. ఆ విశ్వాసం లేకుండా, ఆ నమ్మకం లేకుండా దేవుడి మీద ఎందుకు బ్రతకడం అనిపించింది నాకైతే. కానీ పిల్లల్ని కనంగానే సరిపోదు, వాళ్ళు అడిగి పుట్టలేదు కదా.
మీ ప్రేమలకో మీ కామానికో పుట్టారు. పుట్టినందుకు ఆ బిడ్డల్ని మీరు కష్టపడి పెంచండి, చాకండి. లేదు మాకు భారం, మా వల్ల కాదు అనుకుంటే ఆశ్రమాలకు ఇచ్చేయండి. ఎంతోమంది ఉన్నారు ఇలాంటి వికలాంగుల్ని, అంటే అంగవైకల్యం కానీ లేకపోతే రోగగ్రస్తుల్ని కానీ ఎవరినైనా కూడాను అడాప్ట్ చేసుకునే ఆశ్రమాలు ఉన్నాయి. ఎవరన్నా అడిగితే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. స్తోమత ఉన్నోళ్ళు ఆ వ్యాధుల్ని నయం చేసుకొని బిడ్డని బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. బొమ్మలాగున్నాడు ఆ పిల్లోడు, చక్కగా అందంగా ఉన్నాడు. అంతటి మంచి బిడ్డని చంపడానికి అతనికి చేతులు ఎలా వచ్చాయో నాకు అర్థం కాలేదు. కాబట్టి నాకు మనసుకి చాలా బాధేసింది ఆ న్యూస్ చూసి. అందువల్లే ఈ విషయం చెప్తున్నాను. ఆ తల్లి ఎంత త్యాగం చేసింది, ఈ తండ్రి ఎంత నీచంగా ఇట్లాంటి పనులు చేశాడు. బుద్ధి లేని వాడు కదా, వాడిని అసలు వదలకూడదు అనిపించేసింది నాకైతే లోపలేసేసి. కానీ ఎన్ని రోజులకు వస్తాడో ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. మొత్తానికైతే 12వ తేదీ చేశాడు, 14వ తేదీ కల్లా లోపల ఉన్నాడు వాడు. అంటే ఎన్నో రోజులు పట్టదు. ముందు కాలంలో ఏమనే వాళ్ళు, గత జన్మలో చేసిన పాపం ఈ జన్మలో వెంటాడుతుంది అనేవాళ్ళు. ఇప్పుడు అప్పటికప్పుడే వెంటాడుతుంది. ఈ మాత్రం తెలుసుకోకుండా ఎందుకు ఇలా తప్పులు చేయడం జనాలు? అందుకని నాకు ఈ విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. మీకు మీ పిల్లల మీద ఇట్లాంటి కొరతలతో పుట్టిన పిల్లల మీద ఇంట్రెస్ట్ లేకపోతే లక్షణంగా ఆశ్రమాలకు ఇచ్చేసేయండి. అంటే ఈ ఉన్నాయి కదా మదర్ తెరీసా ఆశ్రమాలని అవి ఇవి ఉన్నాయి కదా, వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మీరు చాకలేని పక్షంలో. కాబట్టి వాళ్ళకి ఇస్తే ఎవరో వాళ్ళకి తగ్గ మనుషులు ఉంటారు, తల్లిదండ్రులు బిడ్డలు లేని వాళ్ళు, వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు. దయచేసి ఇలాంటి క్రూరమైన పనులు, అంటే మృగాల లక్షణాలు ఉండేవాళ్ళు ఇలాంటివన్నీ చేయకూడదని నేను కోరుకుంటున్నాను. అంటే ఈ విషయానికి ఒప్పుకుంటున్నారో నాకు ఒక కామెంట్ పెట్టండి. తర్వాత ఈరోజు మనకి మొదటి భారత రత్న అవార్డు గ్రహీత ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పుట్టినరోజు ఈరోజు. నాకు ఆమె అంటే చాలా గౌరవం, అభిమానం. తర్వాత నాకు ఆమె పాటలు కానీ దేవుడి ప్రతి ఒక్కటి నేను ఆమె పాటలు పెట్టుకొని ఎప్పుడు వింటూనే ఉంటాను. నిజంగా ఆమె ఎంత చిన్న ఇంటిలో నుంచి, అంటే కుటుంబంలో నుంచి, పేదరికంలో నుంచి వచ్చి ఎంత గొప్ప స్థాయికి వచ్చింది. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో పవళింపు సేవలో ఆమె పాటతోనే ఆయనకి జోలపాడతారనమాట. అంటే జో అచ్యుతానంద జోజో ముకుంద అనే పాట ఉంది కదా, ఆమె పాటతోటే డైరెక్ట్గా ఆమె పవళింపు సేవ చేసేదన్నమాట. అట్లా వాళ్ళ భర్త ఉన్నంత కాలము ఆమె ఇట్లాంటి సేవలు చేసింది. కాబట్టి ఆమె గురించి చెప్పుకుంటే చాలా ఉంటుందండి. అంత మంచి మనిషి ఈరోజు మనకి లేరు. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకుందామని ఈ విషయం చెప్తున్నాను. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి భారతరత్న అవార్డు గ్రహీత, తొలి భారతరత్న అవార్డు మన ఇండియాలో ఆమెకే వచ్చింది. అందుకని ఈ విషయం కూడా తెలియజేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ మర్చిపోకుండా చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.